ప్రైజ్ లార్డ్, దేవునికి మహిమ. ఈరోజు పోసినవారిపాలెంలో కిడ్నీలు పాడైపోయిన ఒక వ్యక్తిని భూస్థాపనకి వెళ్ళటం జరిగింది. మారు మనసు పొందాడు కానీ బాప్తిసం తీసుకోలే. వెళ్ళి చాలా బాధపడ్డాం. భూస్థాపనకి వెళ్ళాం, శ్మశానం దాకా వెళ్ళలే. వెళ్ళి ఆ కుటుంబానికి ఆదరణగా కాసేపు ఉండి చూసాం, ఏడుస్తున్నారు. మరి సంవత్సరం నుంచి వెళ్తున్నాడో రెండు సంవత్సరాల నుంచి వెళ్తున్నాడో తెలియ తెలియట్లేదు. మరి ఆ చర్చిలో ఉన్న పాస్టర్ గారు బాప్తీసం ఇవ్వకుండా భూస్థాపన కార్యక్రమం చేశారు. ఈ విధంగా చూసుకుంటే పోసినవారిపాలెమే కాదు, మచిలీపట్నం టౌన్లో, కృష్ణా జిల్లాలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణలో, యావత్ భారతదేశంలో చాలా చోట్ల చాలామంది పాస్టర్లు కూడా వాక్యానికి విరుద్ధంగా సంఘాలు నడుపుతున్నారు, వాక్యాలకు విరుద్ధంగా బోధ చేస్తున్నారు. జన్ ప్రజలకి సువార్త ప్రకటించండి అని ప్రభుయేసుక్రీస్తు వారు తెలియజేసినట్టు మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి, అనేకుల్ని శిష్యులుగా చేయండి అని చెప్పారు. నమ్మి బాప్తిసం పొందిన వారు రక్షించబడతారు, నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది. భూస్థాపన ఎలా చేస్తారండి? మారు మనసు పొందిన వాళ్ళకి అనేకమైన అవకాశాలు ఇస్తున్నారుగా. మారు మనసు పొందండి, బాప్తిసం పొందండి, పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందండి అని ఎన్ని సభల్లో, చర్చిలో ఎన్ని పర్యాలు చెప్పినా బాప్తీసాలు తీసుకుంటలా. కులం వద్దంటది, బాప్తీసం తీసుకోవద్దంటారు. కులం కులం వాళ్ళు ఏలేసేస్తారని బాప్తీసం తీసుకోరు. కులం కోసం, మతం కోసం, ఉద్యోగాల కోసం బాప్తీసాలు తీసుకోకుండా చనిపోతే వాళ్ళకే భూస్థాపన చేస్తున్నారు. అంటే నరకానికి వెళ్ళే వాళ్ళని భూస్థాపన చేసి దేవుని నామాన్ని అవమానపరచడం కాదా? పరిశుద్ధాత్మను అవమానపరచడం కాదా? దే మనిషి కుమారుడికి విరోధంగా మాట్లాడినా క్షమాపణ ఉండదు, కానీ పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడితే క్షమాపణ ఉండదు. అబద్ధ బోధ ఎందుకు చేస్తున్నారు? బైబిల్ ఎందుకు పట్టుకున్నారు? సువార్త ఎవరు ప్రకటించమన్నారు? దేవుడు మీకు చెప్పాడా? ఇలా చెప్పమన్నాడు. వాక్యంలో లేని విషయాలు బోధించొద్దని బైబిల్లో ఉంటే వాక్యంలో లేని విషయాలు ఎందుకు బోధిస్తున్నారు? ఎందుకు సంఘాలను అంత నిర్లక్ష్యంగా నడిపిస్తున్నారు? పరలోకం వెళ్తాడా నరకం వెళ్తాడా అనేది తెలియదా? మారు మనసు పొందండి, బా పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం తీసుకోండి, లేకపోతే నరకానికి వెళ్ళిపోతారు. నరకానికి వెళ్ళే వాళ్ళకి భూస్థాపన చేస్తారా పాస్టర్లారా? నరకానికి వెళ్ళే వాళ్ళు భూస్థాపన చేస్తారా?
పరలోకం వెళ్ళాలని కోరుకుంటాక ఎన్ని అవకాశాలు ఇచ్చినా చాలామంది బాప్తీసాలు తీసుకుంటా. ప్రతి చర్చిలో కూడా బాప్తీసం తీసుకోకుండా ఉన్న వ్యక్తులకి భూస్థాపన చేయటం అనేది వాక్యానికి విరుద్ధం, దేవునికి విరుద్ధం, దేవుని ఉగ్రత వస్తుంది, దేవుడి హెచ్చరిక. నా మార్గం ఇరుకైన మార్గం, సంకుచిత మార్గం, నా మార్గం నడుచువారు కొందరే అని చెప్పాడు. నా తండ్రి అంటే అనేకమైన నివాస కల స్థలములు కలవు, లేనిలని చెప్పుదును. నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరిచి మళ్ళా వస్తాను. నేనుండు స్థలంలో మీరుండలాగా మళ్ళా వస్తాను. నేను మిమ్మల్ని అనాథలుగా విడవట్లేదు. యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో ఉంటాను. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడతాడు, నమ్మని వాని శిక్ష విధించబడతాడని మార్కు సువార్తలో, మత్తయి సువార్తలో ఎన్నిసార్లు చెప్పినా కానీ పాస్టర్లు మీరు బాప్తీసాల కోసం ఎందుకు సిద్ధపరచలేకపోతున్నారు? కనీసం హాస్పిటల్కి వెళ్ళే టైంలో కూడా బాప్తీసాలు ఇప్పించలేకపోతున్నారు. అప్పులు పాలైపోయి, అనారోగ్యాల పాలైపోయి, మరణ పడకలో ఉన్నా కానీ ఈరోజు బాప్తీసం తీసుకుంటలేదు. కారణం ఏంటి? సేవకుల లోపం, పాస్టర్ల లోపం, పాస్టర్ల అసమర్థత. గట్టిగా చెబితే ఎక్కడ మా ఖచ్చితంగా చెబితే ఎక్కడ చర్చి మానేస్తారో, చర్చి మానేస్తే ఎక్కడ దశంభాగాలు రావో, ఎక్కడ కానుకలు రావో అని బోధించే ప్రతి బోధకుడు కూడా మీరు యెజెబెలు బోధ చేస్తున్నారు, బిలాము బోధ చేస్తున్నారు. మార్చుకొని మీ సంఘాల్లో ప్రతి ఒక్కరు కూడా బాప్తీసం తీసుకునే లెక్క అయితే రండి. అనేక సంవత్సరాలుగా మీరు బాప్తీసం తీసుకున్నట్లయితే రాబాకండి, పరలోకం చేరనోళ్ళు రాబాకండి అని చెప్పి ఖచ్చితంగా చెప్పండి. ఎవరి కోసం వస్తారు? నువ్వెంతటి పాపి అయినా సరే నమ్మి బాప్తీసం పొందితే పరలోకం గ్యారంటీ. నువ్వెంత నీతిమంతుడైనా సరే నువ్వు బాప్తీసం తీసుకోకపోతే నరకం గ్యారంటీ అని బైబిల్ చెబుతుంది. ఖచ్చితంగా చెప్పండి. మనం దశంభాగాల కోసం, కానుకల కోసం చెబుతున్నాం. రాకడ దగ్గర పడింది, రాకడ సూచనలు నెరవేరుతున్నాయి, మూడో ప్రపంచ యుద్ధం దగ్గరలో ఉంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ద్వారా ఈరోజు చూస్తే భారతదేశంలో ఇన్కమ్ ట్యాక్స్ కట్టని ప్రతి ఒక్కరిని దగ్గర కూడా బలవంతంగా కలెక్ట్ చేస్తారు. అమెరికాలో ఇన్కమ్ ట్యాక్స్ అమెరికా, ఆసియాలో కొన్ని దేశాల్లో thirty percent, fifty percent, sixty percent కట్టిన దేశాలు అగ్రరాజ్యాలైనవి. కనీసం మన ఇండియాలో ఇన్కమ్ ట్యాక్స్, వ్యాట్ ట్యాక్సులు చూసుకుంటే టూ పర్సెంట్ కూడా కలెక్ట్ చేయట్లేదంట. ఎంత అసమర్థ పాలన. మనం పరిపాలించేది ప్రస్తుతం ఈ లోకాన్ని ఏలేది, పరిపాలించేది మనుషులు కాదు. మనం పోరాడేది మనుషులతో కాదు, ప్రభుత్వంతో కాదు, ప్రభుత్వ యంత్రాంగంతో కాదు. పాస్టర్లారా గుర్తుపెట్టుకోండి, ప్రస్తుత అంధకారాన్ని ఏలుచున్న లోకనాథులు, అధికారులు, ఆకాశ మండలంలో దురాత్మ సమూహంతో మనం పోరాడుతున్నాం గుర్తెరిగి ప్రతి చర్చిలో కూడా వాక్యాన్ని ఉన్నదన్నట్టుగా బోధించండి, బాప్తిసాలు సిద్ధపరచండి.
రాకడ దగ్గర పడింది. చర్చిల మీద చర్చిలు కడుతున్నారు, ఇళ్ళు మీద ఇళ్ళు, కార్లు, బళ్ళు, డబ్బులు, వెండి, బంగారం, ఆస్తులు, డబ్బు డబ్బు డబ్బు, షేర్ మార్కెట్ డబ్బు, వందల ఎకరాలు, ఎంతున్నా తృప్తి లేదు, ఎంతున్నా తృప్తి లేదు. మొత్తాన్ని విడిచిపెట్టి మనం పరలోకం చేరాలి అనుకుంటే నీ ఆస్తి నమ్మి పేదలకు పంచమన్నాడు దేవుడు. పాస్టర్ గారు చెబుతున్నారా? ఓ మత్తయి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసరు, మీరు వాక్యం చెబితే మత్తయిలు చాలామంది మీ చర్చిలో ఉన్నారు. నువ్వు హృదయంలో నొచ్చుకొని నేను అన్యాయంగా వడ్డీ వ్యాపారం చేశా, నాలుగంతులు ఇచ్చేస్తా, అక్రమంగా నేను పన్నులు చేశా, నాలుగు వంతులు ఇచ్చేస్తానని చెప్పి ఏ చర్చిలోని చెప్పారా? చెప్పరు. మీరు చెప్పరు. చెబితే వాళ్ళు చర్చికి రారు. నీ ధనవంతుడైనటువంటి ఒక యవనస్తుడితో ప్రభా నిత్య జీవనకు వారసుడు అవ్వాలంటే నేనేం చేయాలంటే పదాజ్ఞలు పాటించాలి. అన్నీ పాటించా, నీ ఆస్తిని మీ పేదలు పంచన్నాడు. ఆజ్ఞలో కూడా అది కూడా అదే ఆజ్ఞే. వ్యసనపడి వెళ్ళిపోయాడు. ఈరోజు మీరు అట్లా బోధిస్తే వ్యసనపడి వెళ్ళిపోతారు, బోధించట్లా. ధనాపేక్ష సకల కీలుకు మూలం. ఒంటే సూది బెజ్జంలో దూరుడు సులభం, ధనవంతుడు దేవుని రాజ్యం చేరడం కష్టం. ప్రభా ప్రభు అని ప్రతి ఒక్కరు పరలోకం చేరరు, నా తండ్రి చిత్తం చేయవారు పరలోకం చేరతారన్నారు. మీరు మందిరాలు ఎందుకు బోధించట్లేదు? బాప్తిసం గురించి బోధించట్లా, మారు మనసు గురించి బోధించట్లా, లంచాల గురించి ఖండించట్లా, నీ ఆశ్రమ పేదలు పంచమని చెప్పట్లా, లాజరు ధనవంతుడి గురించి చెప్పట్లా. మీకు చెప్పేదల్లా ఒకటే, ఆశీర్వదించబడిన వాడా నువ్వు బయట ఎందుకుంటావు, లోనకు రా అంటావు. నువ్వేం చేసి సంపత్తి నాకు అనవసరం, తీసుకురా దశంభాగం తీసుకురా అంటావు. నేను దశంభాగాలకి కానుకలకి వ్యతిరేకిని కాదు. దావీదు ఆకలి కొన్నప్పుడు యాజకులు మాత్రమే ఆలయంలోకి వెళ్ళి అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళి దేవుణ్ణి ఆరాధించి యాజకులు మాత్రం తినే ఆ రొట్టెలు, సముఖపు రొట్టెల్ని దావీదు తీసు తీసుకుని తిన్నాడు. ఆ దేవుని యొక్క రాజ్యం, దేవుని చిత్తం, దేవుని నీతి, దేవుని యొక్క ప్రణాళికలో కొన్ని కొన్ని సందర్భాల్లో దశంభాగాలు తీసుకోవచ్చు, కొన్ని సందర్భాలు తీసుకోకూడదు. అందరూ యేసుక్రీస్తు శిష్యులే. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టి సువార్త ప్రకటించి అనేకులు శిష్యులా చేయండి అని చెప్పాడు. అందరూ శిష్యులే. అగ్రపీఠాలు కోరుకోవద్దన్నాడు. తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు, తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు అన్నాడు. నేను పరిచర్య చేయటానికి వచ్చాను కానీ పరిచర్య చేపించుకుంటా రాలేదన్నాడు. మీరు పాస్టర్లు, మీరు కాళ్ళు నొక్కించుకుంటారు, ఇంట్లో అంట్లు కడిగించుకుంటారు, బట్టలు తెచ్చుకుంటారు. ఎందుకు ఈ విధమైన వాక్యానికి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నారు మీరు?
యేసయ్య పన్నెండు మంది శిష్యులు పాదాలు కడిగి రుమాలు తీసుకుని పాదాలు తుడిచాడు. యేసయ్య చేసినట్టు మీరు ఎందుకు చేయలేకపోతున్నారు? అది యేసయ్యకి సాధ్యంగానే మా వల్ల కాదన్నప్పుడు ఎందుకు యేసు గురించి ప్రకటిస్తున్నారు మీరు? ఎవరు చెప్పమన్నారు? యేసు ప్రభు చెప్పమన్నాడా? వాక్యం చెప్తుందా? దేవుడు చెప్పొద్దన్న పని ఎందుకు చేయి చెప్తున్నారు మీరు? దయచేసి మచిలీపట్నం నియోజకవర్గం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ యావన మంది క్రైస్తవ బోధకులారా, మీరందరూ కూడా మార్పు చెందండి. చివరి హెచ్చరికలు, దిద్దుబాటు వీడియోలు ఇవి. మీరు అనుకోవచ్చు పెడచెవిన పెట్టబోకండి, ప్రవక్తలు అందరూ కూడా ఎన్నిక లేని వాళ్ళు. ఇప్పుడు నేనున్నా, నన్ను మీరు లక్ష్య పెట్టరు. నేను ఇర్మియా లాంటి వాడిని అనుకోండి. నేను చెప్పే దేవుని వాక్యాలుగా నా సంగతి ఎందుకు, నేను ఎలాంటి వాడినో మీకెందుకు? ఇప్పుడు పంతులు గారు ఉన్నాడు, పంతులు గారు మంత్రాలు చదివి పెళ్లి చేస్తాడు, తాంబూలం తీసుకుంటాడు. మరి పెళ్లి తంతు సంగతి అందరు తెలిసిందే. మాంగళ్యం తంతునామేనా మహాదేవన హేతునామంటూ దాంట్లో ఎన్నో మంచి అర్థాలు ఉన్నాయి, పెడ అర్థాలు ఉన్నాయి. మరి ఎన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు? ఒక పాస్టర్ గారు సువార్త ప్రకటిస్తుంటే ఈడు మొన్నటిదాకా రౌడీరా, గూండారా, ఈడు రాజకీయ నాయకుడు అని చెప్పి ఎందుకు అంటున్నారు? ఈ పాస్టర్ ఎవడైతే మీకు ఎందుకు, చెప్పేది మాటలే కదా. కాబట్టి దేవుని వాక్యాన్ని వినండి, వాక్యాన్ని అనుసరించండి. పాస్టర్ని చూడొద్దు, పాస్టర్ల జీవితాన్ని చూడొద్దు. ఎటువంటి పాస్టర్ అయినా సరే వాక్యం కరెక్ట్గా బోధిస్తున్నాడా లేదా అనేది గమనించండి విశ్వాసులారా. పాస్టర్లారా మీరు కూడా గమనించుకోండి. జీతాల కోసం చేయబాకండి. జీతగాడు గొర్రెలు కాసే జీతగాడు గొర్రెల్ని జీత కోసం కాస్తాడు కాబట్టి పులి వచ్చినా, సింహం వచ్చినా, లేకపోతే ఖడ్గ మృగాలు వచ్చినా, తోడేళ్ళు వచ్చినా ఇల్లు పెట్టేస్తాడు. అదే మంచి గొర్రెలు కాపరి గొర్రెల కోసం ప్రాణం పెడతాడు. మంచి గొర్రెలు కాపర్లుగా ఉండండి, అందరిని పరలోక రాజ్యాన్ని సిద్ధపరచండి. అంత స్వార్థ ప్రకటించండి, పరలోకాన్ని సిద్ధపరచడం తప్ప కానుకల కోసం కాదు, దశంభాగాల కోసం కాదు, ఫారెన్ డబ్బు కోసం కాదు. కాబట్టి దయచేసి చెబుతున్నా, వాక్యానుసారంగా చెబుతున్నా, బాప్తీసాల గురించి కరెక్ట్గా బోధించండి. వాక్యంలో ఉన్నది ఉన్నట్టు బోధించండి, లేని బోధించబాకండి, శాపాలు వస్తాయి. అన్న వస్త్రాలు కలిగి కలిగి తృప్తిగా జీవించడమే అసలు జీవితం. మీకు ఆరోగ్యం ఉండదు, ఆనందం ఉండదు, సంతోషం ఉండదు, సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు, ఏం ఉండదు. పేరు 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 కోసం నెమ్మది లేని బతుకు బతుకుతున్నారు. సూర్యుని కింద జరుగుతున్న సమస్త కార్యములు వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం అని చెప్పి సొలొమోను మహారాజు సమస్తాన్ని అనుభవించి చివరికి ఏంటంటే అంతా వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం అంటున్నాడు.
నెమ్మదిగా బతకటమే, అన్న వస్త్రాలు కలిగి తృప్తిగా ఉండటమే దేవుడిచ్చు ఆశీర్వాదం. పరలోక ప్రార్థన అనుసరించండి చాలు, హ్యాపీగా బతకొచ్చు. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకంలో నెరవేరుతున్నట్లు భూమి అందు నెరవేరును గాక. మానుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్తుల్ని మా పొరుగు వారు మాకు చేసిన అపరాధములు క్షమించినట్లు మీరును మా అపరాధములు క్షమించు. మమ్మల్ని శోధనలోకి తేక దుష్టు నుంచి తప్పించు. రాజ్యము, మహిమ, ఘనత, ప్రభావము, ఐశ్వర్యము సమస్తం నీవే అని చెప్పి ప్రార్థన చేసి, ఐశ్వర్యం నాదే, ఘనత నాదే, ప్రభావం నాదే, పేరు నాదే అంటావు. దేవునికి వెళ్ళాల్సిన ఘనత దేవునికి వెళ్ళనివ్వు. పాస్టరు, పాస్టరమ్మ, ప్రవక్త అంటావు. ఎందుకు ఈ విధంగా వేషధారణ బతుకుపోతున్నావు? ఈ రోజు ఉన్నాం, రేపు ఉంటాం లేదు తెలియదు. మన కళ్ళు మూస్తే పరలోకంలో కళ్ళు తెరవాలి, లేదా నరకంలో కళ్ళు కళ్ళు తెరవాలి. ఎందుకు ఏం పట్టుకొచ్చాం, ఏం పట్టుకెళ్తాం? నాది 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 నాది, అది నాదే, ఇది నాది, మొత్తం నాది. ఉన్నాయి చాలదు. వందల కోట్ల రూపాయలు ఉన్నటువంటి పాస్టర్లో పాల్ దినకరన్ గారు ఉన్నారు. ఆయన తమిళనాడు, ఆయన ఆస్తి ప్రభుత్వం జప్తు చేస్తుంది. ఇక మా ఈ ఆంధ్ర రాష్ట్రంలో చాలామంది ఇన్కమ్ ట్యాక్స్లు కడతలేదని, మత మార్పులు చేస్తున్నారని, ఆదాయానికి మించి ఆస్తులు వచ్చి ఉన్నాయని, ఫారెన్ డబ్బు తీసుకొచ్చుకున్నారు, వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చుకున్నారు, పేదల పేరుతో తెచ్చారు, వీళ్ళు ఖర్చు పెడతలేదని కోర్టులో కేసులు ఎన్నో జరుగుతున్నాయి. రాబోయే రోజుల్లో అబద్ధ బోధకులారా, మీ డబ్బంతా ప్రభుత్వం తీసుకోబోతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ద్వారా మనకు ఉన్న ఆస్తులు, డబ్బు మొత్తం కూడా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోబోతుంది. ఇప్పుడన్నా జాలి, దయతో, కనికరంతో మీ మీ చర్చిల్లో ఉన్నటువంటి పేదల గురించి ఆలోచించి పట్టించుకోండి. అన్నం లేని వాళ్ళకి అన్నం పెట్టండి, బట్టలు లేని వాళ్ళకి బట్టలు ఇవ్వండి, చెరసాలు ఉన్న వాళ్ళని పరామర్శించండి. అన్యాయంగా చెరసాల పాలవుతున్నారు, హాస్పిటల్కి వెళ్ళండి. ఎంతోమంది అనారోగ్యాలు పాలైపోయారు, హాస్పిటల్లో సరైన వసతులు లేవు, ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. కార్పొరేట్ హాస్పిటల్ పేరు పెట్టుకొని లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ కార్డు మీద వాళ్ళకి దోసిపెట్టేస్తున్నారు. Medical mafia. పాస్టర్లారా ప్రార్థన చేయండి. మీ మీ చర్చిల్లో అనారోగ్యాలు ఉంటే, బలహీనంగా ఉంటే, రోగులు ఉంటే మోకరించి ప్రార్థన చేయండి. సంఘ పెద్దలను పిలిపించండి. నూనె రాసి ప్రార్థన చేస్తే తగ్గిపోద్ది. మీరు డాక్టర్ల దగ్గర పంపించబాకండి. మా ఆస్తులన్నీ తీసుకెళ్ళి చివరాఖరికి డెడ్ బాడీలు తీసుకొస్తున్నారు. Medical mafia. Doctor దగ్గరికి వెళ్ళారా చంపి బాడీ పంపిస్తారు, గుర్తుపెట్టుకోండి క్రైస్తవులారా, పాస్టర్లారా. ఎల్లబాండి, చావో బతుకో దేవుడి చేతిలోనే. చంపాలన్నా బతికించాలన్నా దేవుడే. ప్రతి చర్చిలో చెప్పండి. చిన్న జ్వరం వస్తే అన్ని టెస్టులు చేసేస్తున్నారు. ప్రభుత్వం మీద ఆధారపడబాకండి, దేవుడి మీద ఆధారపడండి బతుకులారా. యేసయ్య చెప్పాడు, చనిపోయిన లేపనన్నాడు. కుంటోళ్ళకు కాళ్ళు ఇవ్వండి, గుడ్డోళ్ళు కళ్ళు ఇవ్వండి, చెవిటోళ్ళు వింటున్నారు. మీకు అధికారం ఇచ్చా, నా నామం మీరు చేయండి అని అంటే ఏసునామంలో మీరు అవి చేయలేకపోతున్నారు. మా వల్ల కావట్లేదని డాక్టర్ల దగ్గరికి పంపిస్తున్నారు. దైవిక స్వస్థతకి అనుకూలం వ్యతిరేకం కాదు. కొన్ని కొన్ని సందర్భాలు వెళ్ళాలి, జ్ఞానంగా ఉండాలి, తెలివిగా ఉండాలి. వెళ్ళమన్నారు కదా అని చెప్పి ఆస్తులు అమ్మేసి తీసుకెళ్ళి పెట్టేసి అప్పులు పాలైపోయి రోడ్డు మీద కుటుంబాలు కుటుంబాలు చేస్తున్నారు. అలా కాదు, తెలివిగా బ్రతకండి, చెప్పండి. ఆహారాన్నే దేవుడు ఔషధంగా మారుస్తాడు. జ్ఞానంగా ఉండండి. చాలామంది తల్లిదండ్రుల వల్ల పిల్లలు, పిల్లల వల్ల తల్లిదండ్రులు అనారోగ్యాలు పాలైపోయి ఈరోజు ఎక్కువ శాతం ప్రతి కుటుంబంలో మెడికల్గా ఖర్చు పెట్టేస్తున్నారండి. మెడికల్గా మనిషి బతకడానికి గతంలో ఎంత అంటే వన్ పంతొమ్మిది వందల యాభైలో బంగారం రేట్ ఎంత? పది గ్రాములు వంద రూపాయలు, పది గ్రాములు వంద రూపాయలు. ఈరోజు పది గ్రాములు అరవై ఐదు వేలు, అరవై ఎనిమిది వేలు. అప్పుడు బియ్యం రేట్ ఎంత, అప్పుడు మంచినూనె రేట్ ఎంత? అప్పుడు వంద, నూట ఇరవై, నూట ముప్పైతో బతికారు. ఈరోజు లక్ష రూపాయలు వచ్చినా చాట్లా మీకు. కారణం ఏంటంటే తినేది అన్నం కూరకి ఎంత అవ్వదు, ఇంటికి ఎంత అవ్వదు, మొత్తం మెడికల్ మాఫియాకి పెట్టేస్తున్నారు. మందులకి డాక్టర్లకి, మందులకి డాక్టర్లు పెట్టేస్తున్నారు. నెమ్మదిగా బతకట్ల. క్రైస్తవులు మీరు కూడా అంతేగా. పాస్టర్లు మీరు అన్యుజ అంటే తెలియదు వాళ్ళకి, పాస్టర్లు మీరంతే. దైవిక స్వస్థత అనేది చాలా ప్రధానమైంది అని డాక్టర్ దగ్గరికి వెళ్ళొద్దని చెప్పి బైబిల్ అక్కడ చెప్పాల. కొన్ని సందర్భాల్లో ఏసై చెప్పాడు, ఆయన ఆ నేల ఉమ్ము నేల నే మట్టి మీద నేల మీద వేసి మన మట్టి తీసి ఆ చిన్న బురదలా చేసి కళ్ళకు రాస్తాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో వెళ్ళాలి. వైద్యాన్ని కనిపెట్టింది కూడా దేవుడే, మందులు కనిపెట్టింది కూడా దేవుడే. ఖండించండి, అడగండి, ఏంటి మెడికల్ మాఫియా, ఏంటి మెడికల్ మాఫియా? దీన్ని ఎవడు మాట్లాడు? పాస్టర్ మాట్లాడు, క్రైస్తవులు మాట్లాడు. ఏమి యథార్థత? యథార్థత లేని వాళ్ళు పరలోకం చేరరు, అన్యాస్తులు పరలోకం చేరరు. మీరు ఏదో అనుకుంటున్నారు. కళ్ళ ముందు ఇంతమంది చనిపోతుంటే ఒక్కళ్ళు మాట్లాడరు. రాజకీయాల్లోకి వెళ్ళకూడదు, ప్రశ్నించకూడదు, నీకెందుకు నీకెందుకు అని అంటారు. అసలు ఏసై అన్నింటిని ప్రశ్నించాడు. ఏ రోజు రాజును కూడా లెక్క చేయలే. యూదుల రాజు అన్నాడు యేసు ప్రభు అని అంటే ఆ నక్కతో చెప్పండి నేను యూదుల రాజుని అన్నాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో కోపం వచ్చినప్పుడు కోపడ్డారు. మీరు అట్ట కాదు, ఎప్పుడు చూసినా ఏసయ్య అమ్మలారా అయ్యలారా నా కోసం ఏడబాకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడండి అని దీనంగా మాట్లాడి ఒక్క మాట పట్టుకుని ఏలాడతారు కదా. దేవాలయంలో కొరడా పట్టుకుని కొట్టిన దాని గురించి చెబుతారా మీరు? అపోసల కార్యాల గురించి చెబుతారా? అపోసల పౌలు గురించి చెబుతారా? మీరు మీకు అంతా లేచిన కాంచి దశంభాగాలు కావాలి, కానుకలు కావాలి, పెద్ద పెద్ద చర్చిలు కావాలి, ఫారెన్ డబ్బు కావాలి, వేషధారణ. ఆకలితో నోడికి అన్నం పెట్టరు. నేను పాస్టర్ అంటాం, ఇంటికి వచ్చి ఇంటికాడ బట్టలు ఉతకాలి, విశ్వాసులతో బట్టలు ఉతికిస్తారు, కాళ్ళు నొక్కించుకుంటారు. ఎక్కడుందండి? ఏసే పరిచారం చేయటానికి వచ్చాడు తప్ప పరిచారం చేయించుకుంటానికి రాలేదన్నాడు.
ఎక్కడ ఉందా? ఆయన వెళ్తే బహుజనులు వెంబడిస్తున్నారు, మిమ్మల్ని వెళ్తే భయ భయ భయపడి పారిపో పారిపోతున్నారు. ఏసై ప్రపంచం మొత్తానికి రాజకీయ నాయకుడు యేసు ప్రభువే, రాజులకు రాజు యేసు ప్రభువే, ప్రధానులకు ప్రధాని యేసు ప్రభు ప్రభువే, విశ్వానికే చక్రవర్తి, విశ్వ రాజధానికి సర్వలోకానికి చక్రవర్తి యేసుక్రీస్తు ప్రభు. క్రైస్తవుడు ఎలా ఉండాలి? రాజులాగా ఉండాలి కదా. క్రైస్తవులు మీరు యాజకులు, రాజులు, పరిశుద్ధ జనం, ఏర్పరచబడు సొత్తని ప్రజలని చెప్తున్నారు. పాస్టర్లారా, మీరు దయచేసి మీరు ఉన్నదున్నట్టు బోధించండి. మీ చర్చిలోకి వచ్చే వాళ్ళందరూ అనేక సంవత్సరాలుగా బాప్తీసాలు తీసుకోకుండా కానీ అలాగ వస్తున్నారు, అలాగే చనిపోతున్నారు, అలాగే మీరు భూస్థాపనలు చే చేసేస్తున్నారు, జ్ఞాపకార్థ పెట్టేస్తున్నారు. దేవుని ఉగ్రత వస్తుంది. రేపు న్యాయ తీర్పులో అక్రమం చేయవలరా మీరు నా ఇద్దరు నుండి పొండి అంటాడు యేసు ప్రభు. అదేంటి ప్రభా అక్రమం చేయవాలని అంటావు? నేను పది చర్చిలు కట్టా, ఇరవై చర్చిలు కట్టా, నా చర్చిగా లక్ష మంది వస్తారు, యాభై వేల మంది వస్తారు, నా అక్కడ మొత్తుకుంటారు తెలుసు. మన్నేతం గుడ్డిదైపోయిందో, లేకపోతే ఆత్మీకి చచ్చిపోయారో, లేకపోతే సాతాను వశమైపోయారో, సాతాను ఎట్టకైపోయారో తెలియట్లా. న్యాయ తీర్పులు ఎటు అడుగుతారని తెలుసు కూడా తెలుసు కూడా మీరు అబద్ధ బోధ, తప్పుడు బోధ చేస్తున్నారు. దయచేసి పాస్టర్ల ద్వారా మీరు అందరూ కూడా గమనించుకొని వాక్యాన్ని ఉన్నదన్నట్టుగా బోధించమని చెప్పి సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు పెయ్యల మధు జాన్సన్, ప్రపంచ క్రైస్తవ సార్వత్రిక సంఘ సంస్కరణ ఉద్యమకారుడు, యేసుక్రీస్తు దాసుడు. ఇది చివరి హెచ్చరికలు ప్రభువైన యేసుక్రీస్తు నామంలో చెబుతున్నా, నా సొంత మాటలు కాదు. ఈ దిద్దుబాటు వీడియోలు దయచేసి మీరు పెడచెవిన పెట్టండి, వినండి, మోకరించండి, ప్రార్థన చేయండి, వాక్యానుసారంగా బోధించండి, జనులను పరలోక రాజ్యాన్ని సిద్ధపరచండి. ప్రతి మందిరానికి వచ్చే ప్రతి ఒక్కరికి కూడా బాప్తీసాలు తీసుకుంటేనే ఆలయంలో అడుగు పెట్టనివ్వండి, బా ఆంక్షలు పెట్టబాకండి. ఇట్లా ఉంటేనే బాప్తీసం ఇస్తాననేది కాదు, వాళ్ళ మనస్సాక్షిని బట్టి వాక్యం చెప్పి నమ్మితే బాప్తీసాలు ఇవ్వండి. కరెక్ట్గా ఉంటే ఇస్తా, లేకపోతే ఏమో డాక్టర్ లాగా పత్యం చేయాలి ఉండదు. బాప్తీసాలు తీసుకుంటే పత్యాలు ఉండవు. బాప్తీసం తీసుకున్న తర్వాత ఎలా ఉంటాడు, బాప్తీసం తీసుకున్నప్పుడు ఎలా ఉన్నాడు, అది మన చేతిలో లేదు. దేవుడు చెప్పిన పని చేయండి. నమ్మి బాప్తీసం, నన్ను నమ్మినప్పుడు నువ్వు అడ్డుకుంటా, నువ్వు నన్ను నమ్మాడు యేసుక్రీస్తుని, నేను నేను రక్షకు, లోక రక్షకుడిని, పాపం నుండి, శాపం నుండి, రోగం నుండి, మరణం నుండి, పాతం నుంచి విడిపించే నిజమైన దేవుణ్ణి, లోక రక్షకుణ్ణి, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప ఎవరు తండ్రి రచించారని చెప్పిన నా మాటలు విని బాప్తిసం తీసుకుంటానంటే ఇవ్వద్దు అని చెప్పి ఇవ్వనంటే నీకెవడు ఇచ్చే అధికారం అని యేసుప్రభు చెబుతున్నారు. కాబట్టి నేను బాప్తిసం తీసుకుంటాను అన్న ప్రతి ఒక్కరికి ఇవ్వండి.
ఆయన పరలోకం చేరతాడా నరకం పోతాడా వ్యక్తిగత విషయం. ప్రతిరోజు చెప్పండి, ప్రతిరోజు మారుమోసే, ప్రతిరోజు పరలోక రాజ్యం గురించి బోధించండి. దశంభాగాల కోసం, ఆశీర్వాదాల కోసం, దీవెనల కోసం, పెళ్లి ప్రసంగాలు, ఉద్యోగ ప్రసంగాలు, రిటైర్మెంట్ ప్రసంగాలు, మొత్తం ఆశీర్వాదం ఆశీర్వాదం భూ సంబంధమని తప్ప ఆత్మ సంబంధమని చెప్పట్లేదు. ప్రతి ఒక్కరు కూడా వాక్యానుసారంగా బోధించి మనందరం పరలోక రాజ్యం చేరాలనే ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చేస్తున్నాను. వినండి, గ్రహించండి, ప్రార్థన చేయండి, అందరికీ షేర్ చేయండి. దేవునికి మహిమ కలుగును గాక.